శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో ఇవాళ మనం 25, 26 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. లభస్తే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. ఈ శ్లోకంలో మనకి భగవంతుడి ముందు చెప్పుకుంటూ వస్తున్నారు. మనకి 5 అంశాలు చెప్పారు. ఆ 5 అంశాలు మనం ఎలా పాటించాలో చెప్పారు. కర్మయోగి అయిన వాడు ఎలా ఒక్కొక్క మెట్టు ఎక్కాలనే విషయాన్ని గురించి మనకు సలహా ఇచ్చారు. అవి ఏంటంటే, ఒకటి, మొట్టమొదట మనకు ఇష్టమైన వాటి మీద పొంగిపోకుండా ఉండడం, ఇష్టం లేని వాటి మీద కుంగిపోకుండా ఉండడం, మొదటి ద్వంద్వాలకు అతీతంగా ఉండడం. రెండోది అనాసక్తి, అన్నిటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెంచుకోకుండా ఉండడం, ఆసక్తి తగ్గించుకోవాలి అంటే ప్రపంచ విషయాల మీద. మళ్ళీ మూడోది ఏం చెప్పాడు? విషయాల్లో దోషం, అంటే విషయ భోగాలని శాశ్వతం అనుకుంటూ ఉండడం భ్రమ, ఆ భ్రమ తొలగించుకోవాలి. నాలుగోది వచ్చేసి కామక్రోధాల యొక్క వేగం తగ్గించాలి చెప్పాడు. ఐదవది బ్రహ్మనిష్ట అని చెప్పాడు. ఈ 4 కూడా ఈ బ్రహ్మనిష్ట కోసమే చేయాలి. మీ 4 మెట్లు ఎక్కితేనే ఐదో మెట్టు మనం ఎక్కగలుగుతాం, సాధించగలుగుతాం. కాబట్టి 4 ఎక్కడమే కష్టమైన విషయం అసలు. కానీ ప్రాక్టీస్ చేసుకుంటూ పోతూ పోతూ ఉంటే ఎప్పటికైనా ఆ స్థితికి మాత్రం చేరిపోతాం. ఇప్పుడు మనకి ఆ నిష్ట 5 సాధించిన వాడెవరో, ఆ బ్రహ్మనిష్ట గల వాడెవరో, వాడు ఎలా ఉంటాడని 2 శ్లోకాలు చెప్తున్నారు. వాడి పరిస్థితి ఎలా ఉంటుంది, ఇది ముందే చెప్పిందే, మరి ఇంకొంచెం డీప్గా చెప్తున్నారు అంతే. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ. వాడెవరంటే ఋషి. ఋషి అంటే దార్శనికుడు, దర్శించేవాడు. ఏం దర్శిస్తాడు అంటే ఏది చూడాలో దాన్ని చూస్తాడు. దర్శనం అంటే చూడడం కదా, ఏం చూస్తాడు వాడు? ఏది చూడాలో దాన్ని చూస్తాడు. అంటే అంతటా పరమాత్మను చూస్తాడు, తనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శించగలుగుతాడు. వాడే ఋషి. ఆ ఋషి క్షీణ కల్మషాహ, వాడి యొక్క పాపాలన్నీ కూడా, కల్మషం అంటే పాపం, పాపాలన్నీ క్షీణించిపోతాయి. మరియు లభంతే బ్రహ్మ నిర్వాణం, శాశ్వతమైన బ్రహ్మానంద స్థితికి వాడు లభంతే పొందుతాడు. చిన్న ద్వైత అంటే అన్ని సంశయాలు తొలగిపోతాయి వాడికి.
యత ఆత్మానః, ఇంకా వాడు తన ఆత్మలో తానే రమిస్తూ ఉంటాడు. ఇంకా సర్వభూత హితేరతాః, సర్వ జీవరాశికి వాడు హిత మంచి కలిగిస్తాడు, మంచి చేస్తాడు. అది అతని యొక్క లక్షణం. ఋషి అయిన వాడికి కొన్ని లక్షణాలని చెప్పేశారు. అంటే నువ్వు 5 మెట్లు ఎక్కితే 5వ మెట్టుకు సాధిస్తే వాడు ఋషి అయిపోతాడు. ఆ ఋషికి ఇలాంటివన్నీ ఉంటాయి. ఏముంటాయి? క్షీణ కల్మషాహ, వాడి పాపాలన్నీ తొలగిపోతాయి. మళ్ళీ బ్రహ్మ నిర్వాణం, ఆ బ్రహ్మతత్వాన్ని తెలుసుకుంటాడు. అంతటా వ్యాపించిన పరమాత్మను తెలుసుకుంటాడు. తన శరీరం అంతా వ్యాపించిన ఆత్మను చూడగలుగుతాడు. చిన్న ద్వైత, ఎటువంటి సంశయాలు ఉండవు, డౌట్స్ ఉండవు వాడికి. మనసు ఊగిసలాడదు. ప్రపంచం వైపా పరమాత్మ వైపా అని మనలాంటి వాడికి ఊగిసలాడుతుంటుంది. ఆ ఊగిసలాట వాడికి ఏమి ఉండదు. ఇంకా యత ఆత్మానః, ఎప్పుడు వాడు తన ఆత్మలో తానే రమిస్తూ ఉంటాడు. సర్వభూత హితే రతాః, అన్ని జీవరాశికి అతడు సహాయకారిగా ఉంటాడు. ఇది మనకు చెప్తున్న విషయం. అంటే బ్రహ్మజ్ఞాని యొక్క స్థితి ఎలా ఉంటుంది, కర్మయోగి యొక్క స్థితి ఎలా ఉంటుంది అని చెప్పారు. మనం ఇక్కడ దాకా చెప్పిన దాన్ని ఒక్కరో గమనిద్దాం. ఇప్పుడు చెప్పిన 5 మెట్లు చెప్పారు కదా పరమాత్మ. ఈ 5 మెట్లు ఏం చెప్తున్నాయి అసలు? సన్యాసం, కర్మలన్నీ ఆపేసి సన్యాసం తీసుకొని పోయి ముక్కు మూసుకొని తపస్సు చేయమని చెప్తోందా? చెప్పడం లేదు. ఏం చెప్తోంది? కర్మ సన్యాసం చెప్తోంది. కర్మలు ఎట్లా సన్యాసించాలి? బయట కాదు, లోపల. బయటకే మన ఇంద్రియాలని పరిగిస్తాయి. బయట ప్రపంచం వైపే ఉదయం లేచిన వరకు రాత్రి పడుకునేదాకా మన ఇంద్రియాలు బయట ప్రపంచంలో ఉండే ప్రతిదానికి అట్రాక్ట్ అవుతాయి, అంతే కదా. దాంతోనే సంఘం, కూడిక ఉంటుంది. కానీ దాన్ని వెనక్కి తిప్పి లోపల చూసుకోవడం. అయితే ముందు శ్లోకంలో చెప్పేశాడు ఆ సుఖాన్ని, ఆరామహ, మళ్ళీ వచ్చేసి అంతర్జ్యోతి, అంతరారామ, అంతర్లో లోపల చూసుకో, లోపల సుఖపడు, లోపలే ఆనందపడు, లోపలే ఆ దివ్య జ్యోతిని దర్శించు అని చెప్పేశాడు. అంటే మనకు చెప్తున్న సారాంశం ఏంది? బయట దృశ్యాలు బాహ్యంగా లేదు, అంతరంగంలో ఉంది అంతా. నీవు నీ తట్టు లోపల తట్టు తిరిగితేనే నీకు సుఖం ఉంది ఈ లోకంలో, ఈ లోకంలో సుఖం ఉంది. తర్వాత నీవు జీవన్ముక్తుడు అవుతావు అనే విషయాన్ని మనకు ముందు శ్లోకంలో చెప్పేశారు. అదే విషయాన్ని ఇప్పుడు దాంట్లో కూడా మనకి ఏమవుతుంది వాడికి, ఇక్కడ మనకు చెప్తోంది వాడికి అనుభవంలో తెలుస్తుంది. క్షీణ కల్మష అంటే వాడి కర్మలన్నీ తగ్గిపోయినాయి, అంటే పాపాలను తొలగిపోయిన విషయం వాడికి తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఉన్నాము, మనం ఏమైనా పాపాలు చేసామో మనకు తెలియదు, పూర్వజన్మలో ఎన్ని పాపాలు చేసామో తెలియదు, ఈ జన్మలో ఏం చేస్తున్నామో తెలియదు, అవన్నీ తరిగిపోతున్నాయో పెరిగిపోతున్నాయో తెలియదు మనకి. కానీ వాడికి అది అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఎన్ని జన్మలు వాడు ఎత్తింది, ఎన్ని జన్మల్లో పాపాలు ఉన్నాయి, అవన్నీ దగ్ధమైతేనే కదా వాడికి ఆత్మస్థితికి వెళ్ళాడు. కాబట్టి జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని ముందే చెప్పేశాడుగా. కాబట్టి కర్మలన్నీ కలిపినా కూడా ఇంకా పాపాలు ఎక్కడి నుంచి వస్తాయి? రావు కదా. కాబట్టి పాపాలు వాడు చేయడానికి అవకాశమే లేదు, వాడికి తెలిసిపోయింది కాబట్టి.
అంతటా పరమాత్మను చూసేవాడు ఏం తప్పులు చేస్తాడు? తప్పులు చేయలేము. ఇప్పుడు మనల్ని భగవంతుడు గమనిస్తున్నాడు అంటే మనం ఏమైనా తప్పు చేస్తామా? చేయం కదా. కాబట్టి క్షీణ కల్మష వాడి పాపాలను పోయినాయి. ఇంకా లభంతే బ్రహ్మ నిర్వాణం, అంతటా పరమాత్మను చూసేవాడికి పరమాత్మే అంతటా నిండి నివిడీకృతమే కనిపిస్తూ ఉంటే ఇంకా ఆ తత్వంలో ఉండక ఇంక దేంట్లో ఉంటాడు? ఇప్పుడు మనం ప్రపంచ విషయాల్లోనే ఉన్నాం. ఉదయం లేచి మనం ప్రపంచంలో ఉదయం లేచి వంట చేసుకున్నామా, తిన్నామా, తిరిగామా, అన్ని చేసామా, పడుకున్నామా అని మనం అనుకుంటాం. వాడు వద్దస్తుని లేచిన మొదలుకొని పరమాత్మ చూస్తున్నాడు, ఇంక వేరే లేదు. ఇంకా వాడికి ఏముంటుంది? అదే అదే యావిగేషన్ తప్ప ఇంకేముంటుంది వాడికి? అంతటా పరమాత్మే కనిపిస్తున్నాడు, తనలో కనిపిస్తున్నాడు. ఇంక ఎలా ఉంటుంది ఆ పరిస్థితి? మనం బాగా ఒక అమ్మాయిని ప్రేమించిన మగవాడిని చూస్తే తెలుస్తుంది. వాడు అంతటా వాడు ఏ పని చేస్తున్నా ఆ అమ్మాయి మీదే ధ్యాస ఉంటుంది. ఆ అమ్మాయితో ఎప్పుడు మాట్లాడదాం, ఎలా మాట్లాడదాం, ఎలా ప్రొసీడ్ అవుదాం, వాడికి ఎలా ఉంటుందో ఇతనికి కూడా ఈ జ్ఞానికి ఆ పరమాత్మ వైపే మనసు ఉండిపోతుంది. కాబట్టి చిన్న ద్వైత, మనకైతే చాలా సంశయాలు వస్తాయి పూజ చేసిన దగ్గర నుంచి అన్ని అనుమానాలు, సందేహాలు. కానీ అతనికి ఏం సందేహాలు ఉంటాయి? ప్రపంచమంతా కనిపిస్తుంది పరమాత్మ, ఇంక సందేహాలు ఎక్కడి నుంచి వస్తాయి? దేహం ఉన్నంతకాలం సందేహం ఉంటుంది మనకి, మనలాంటి వాళ్ళకి. దేహ భ్రాంతి లేని వాడికి ఏం సందేహం ఉంటుంది? ఏం ఉండదు. కాబట్టి యథాత్మానః, వాడు ఆత్మలో రమిస్తూ ఉంటాడు. తనకు తానే యథాత్మానః అని తన ఇంద్రియాలను నిగ్రహించుకుంటాడు. అతనికి మనలాగే కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం ఉన్నాయి. కానీ అతడు ఏ కోరికకు స్పందించడు. ఎందువల్ల? అతని కంట్రోల్లో ఉన్నాయి ఇంద్రియాలు. ఇంకా సర్వభూత హితేరత, సర్వ జీవరాశికి అతడు మేలు చేస్తాడు. అంత గొప్ప స్థితిలో ఉంటాడు ఆ ఋషి అయిన వాడు అనేది మనకి శ్లోకంలో చెప్తున్నారు. 26వ శ్లోకం. కామక్రోధ విముక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధ విముక్తానాం వియుక్తానాం. ఇప్పుడు ఇవన్నీ మనకు ముందే చెప్పేశారు, కామక్రోధాల వేగము అవన్నీ చెప్పేశారు. కానీ జ్ఞాని స్థితికి వెళ్ళిపోయిన వాడికి మనకైతే కామక్రోధాల్లో వేగం ఉంటుంది, వాళ్ళకేముంటుంది? ఇంకా వాడి కోరికలు ఎందుకు ఉంటాయి? అంతటా పరమాత్మ వ్యాపించి కనిపిస్తుంటే, తనలో కనిపిస్తుంటే ఇంకా కోరికలేంది, కోపం ఎక్కడి నుంచి వస్తుంది అసలు? మీకు ముందే చెప్పాను రమణ మహర్షి గురించి. ఆయన మీద వాళ్ళు మలమూత్ర విసర్జన చేసిన ఆయనకేం కోపం రాలే. ఎందుకు? పోసేవాడు పరమాత్మగా కనిపిస్తున్నాడు, లోపల ఆత్మ కనిపిస్తోంది అతనికి. అందువల్ల అతనికి కోరిక లేదు, కోపం లేదు, రెండు లేవు. యతీనాం యతచేతసాం, యతీనాం యతులు అంటే యత్నించేవాళ్ళు, అంటే తీవ్రంగా ప్రయత్నం చేసేవాళ్ళు. ఏం తీవ్రంగా ప్రయత్నం చేసేవాళ్ళు? అంతటా పరమాత్మను చూడడానికి కోసంగా ఉదయం లేచి అదే ప్రయత్నంలో ఉండేవాళ్ళు యతులు.
మనకి నిజానికి మన జీవిత గమ్యం కూడా అదేనండి. మన జీవిత గమ్యం ఏంది అసలు, మన లక్ష్యం ఏంది అసలు? మనిషి పుట్టిన తర్వాత వాడికి కావాల్సిన మోక్షమే. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు 4. దేంట్లో ధర్మంతో బతకాలి, ధర్మంతో అర్థం సంపాదించాలి, ధర్మమయమైన కోరికలు ఉండాలి, అప్పుడు మోక్షం సంపాదించడం సులభం అవుతుంది. అందుకనే స్వధర్మం స్వధర్మం అని ముందే చెప్పేశాడు. అది లాస్ట్ అయిన మోక్షం సంపాదించడం కోసం ఇంత జీవితం. అది చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి, అది పోగొట్టుకోవడానికి, ఆ లక్ష్యం చేరుకోవడానికి కోసంగా దానికి తీవ్రమైన ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసేవాళ్ళంతా ఎతులే. కాగా మన మధ్య ఉంటారు, వాళ్ళ ఎతులు మనం కనుక్కోలేము, అంత గొప్ప స్థాయిలో ఉండేవాళ్ళు ఉన్నారు. కాబట్టి యతీనాం యతచేత సాం, వాళ్ళు మనసును జయిస్తారు. మనసే కదా అన్నిటికి కారణం. అటువంటి మనసు కూడా వాళ్ళ ఆధీనం అయిపోతుంది. అభితో బ్రహ్మ నిర్వాణం. అభితో అంటే వాడు జీవించి ఉండంగానే తన శరీరంతో కర్మలు ఎలా పోతున్నాయి అనే స్పృహ వాడికి ఉంటుంది. వాడు మరణించినా వాడికి మోక్షం వస్తుంది. వాడు బతికి ఉండంగానే నేను జీవన్ముక్తుడనే విషయం వాడికి తెలిసిపోతుంది. అది గొప్ప విషయం. మనలాంటి వాళ్ళకేం తెలియదు, మనం ఎంతకాలం బతుకుతాం కూడా తెలియదు, కానీ అతనికి ముందే తెలిసిపోతుంది. ఎప్పుడు శరీరం వదిలిపెట్టేస్తానా, ఎంతకాలం ఈ శరీరంలో ఉంటానా, అవన్నీ తెలిసిపోతాయి. మోక్షం వస్తుంది, బతికుండగానే మోక్ష స్థితిలో ఉన్నానని చెప్పి తెలిసిపోతుంది. ఈ కర్మలు చేయక్కర్లేదని కూడా తెలిసిపోతుంది, అన్ని తెలిసిపోతాయి. బ్రహ్మ నిర్వాణం, తద్వారా వాడు మోక్షాన్ని పొందుతాడు. వర్తతే విదితాత్మనాం. విదిత అంటే తెలిసిపోతుంది వాడికి. ఆత్మానం తనలో తానే ఉంటాడు కాబట్టి, వర్తతే ప్రవర్తిస్తుంటాడు కాబట్టి, ఇంకా ఉన్నది ఒకటే, అంతటా ఉంది ఒకటే, తనలో ఉంది ఒకటే అనే విషయం తెలిసిపోయిన తర్వాత ఇక వాడికి ఏమి ఉండవు, వాడికి ఏమి ఆలోచనలు, సంశయాలు ఉండవు, ఏ కోరికలు ఉండవు, కోపం ఉండదు. మనసును జయిస్తాడు, ఇంద్రియాలను జయిస్తాడు. అవే మనకి ఇప్పుడు ముందు శ్లోకం చెప్పినా కొనసాగింపుగా ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్పేశారు. కాబట్టి వాడు కామక్రోధాలను కూడా జయిస్తాడు, అన్నిటిని జయించేస్తాడు. ఎందువల్ల? అంతటా అదే కనిపిస్తోంది కాబట్టి. మనకి ఈ రెండు శ్లోకాలకు కలిపి రమణ మహర్షి చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే ఆ స్థితికి జీవన్ముక్తుడైన వాడు రమణ మహర్షి గారు కాబట్టి ఆయన గురించి తెలుసుకుందాం. అందుకని ఆయన ఋషి, మహర్షి. ఇప్పుడు ఆయన జీవితంలో మనం చూసినప్పుడు ఆయన తల్లి వచ్చి ఆయన దగ్గరే ఉంటుంది చివరి సమయాల్లో. ఆయన ఆశ్రమానికి వస్తుంది ఆమె. వచ్చినప్పుడు ఆమె తల్లి కదా, ఆయనకు వండి పెట్టాలని ఎన్నెన్నో అనుకుంటుంది. అందరితో తల్లులతో ఆయన అందరూ ఆడవాళ్ళు ఆయన తల్లులే. అప్పుడు ఆ తల్లికి చెప్తాడు ఆయన, నువ్వు కన్ను తల్లివే కావచ్చమ్మా, నా దృష్టిలో అందరూ తల్లులే అని చెప్తాడు. ఎందువల్ల? ఆయన అంతటా పరమాత్మను చూస్తున్నాడు, అందరు తల్లులే. ఆమె అంటే మానవ మాత్రాలు కాబట్టి ఆమె ఆలోచన నా కొడుకు నాది అనేది ఉంది, కానీ ఆయనకు ఆ భావం లేదు.
ఆయన సన్యాసం తీసుకున్న తర్వాత ఆయన అరుణాచలంలో ఉన్నప్పుడు ఆమె వస్తుంది, ఎవరో చెప్తారు ఎక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పటి నుంచి ఆయన గురించి వాళ్ళకి ఆచూకీ తెలియదు పాపం. ఎవరో చెప్తారు అక్కడ ఎవరో రమణ అనే పేరుతో ఉన్నాడు అరుణాచలం అంటే పోతారు పాపం, తల్లి పోతుంది. అది లోపలికి పోయి చూడండి రామని పాపం బతినాడుకుంటుంది. ఆఖరకు ఒక కాగితం మీద రాసి పంపిస్తారు ఇట్లా వచ్చామని. అప్పుడు ఆయన రమ్మంటే ఆయన కూడా రాసి పంపిస్తాడు పంపించమని చెప్పి. పోతే ఆమె చూసి విలవిలలాడిపోతుంది, తల్లి కదా ఏడుస్తుంది. ఏమి నాయన నీకు కావాల్సిన ఏర్పాట్లు ఇంట్లో చేస్తా ఇంటికి రాంటి దేనికి పలకడు, అంత అట్లా నిశ్చలంగా ఉండిపోతాడు. తల్లే వచ్చి అడిగినా కూడా ఏ మాత్రం చలించలేదు మనిషి. అటువంటి స్థితిలో ఉన్నాడు. ఆ జ్ఞాన స్థితి అదనమాట. ఇంకా మనకి ఇప్పుడు రెండో శ్లోకం చెప్పినట్టు, మొదటి శ్లోకం చెప్పినట్టు సర్వభూత హితే రతః, అన్ని భూతముల యందు అన్ని జీవరాశికి హితము చేస్తాడు, మేలు చేస్తాడు. ఎలా చేశాడు ఆ రమణ మహర్షి గారు? ఎన్ని జీవులండి, మనుషులకే, తోటి మనుషులకే ఆయన ఎంతో చేశాడు, ఎంతో తన వాక్శక్తితో అందరికి బోధన చేశాడు. ఆత్మశక్తిని తెలుసుకోవడానికి కావాల్సినంత జ్ఞానం మనకి ఇచ్చేశాడు. ఆయన పుస్తకాలు చదివితే మనకి ఎంత జ్ఞానం వస్తుందో అసలు, ఎన్ని విషయాలు చెప్పాడు ఆయన. ప్రాక్టికల్గా ఎంతో మంది వచ్చి అడుగుతుంటే వాటి అన్నిటికీ జవాబులు ఓపికగా చెప్పాడు ఆయన. కొంతమందికి అయితే కంటితోనే జవాబు చెప్పేశాడు, ఏమీ మాట్లాడకుండానే చెప్పగలిగాడు. అంటే అంత ఆత్మస్థితిలో ఉన్నాడు ఆయన. ఇంకా మనం ఆయన జీవితంలో చూసినట్టయితే ఒకసారి ఒక ఆయన తను పెంచుకుంటున్న పులి పిల్లలు తీసుకొస్తాడు. పులి పిల్లలు అందరూ భయపడతారు కదా, ఆ పులి పిల్లలు అతనిలోంచి జారి దూకి ఆ రమణ మహర్షి దగ్గర పోయి కూర్చుంటాయి. మిగతా అందరూ భయపడతారు, ఆయన భయపడడు. ఆయన ఒళ్ళో హాయి కూర్చుంటాయి రెండు, ఏమి అనకుండా. పులి పిల్లలు. మనమైతే ఎంత భయపడిపోతాం, కానీ ఆత్మ దృష్టితో చూస్తున్నాడు, దాంట్లో కూడా ఆత్మను చూస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన ఏం భయపడలేదు. ఆయన కూయికై అనలే, చుట్టూ ఉన్న వాళ్ళే భయపడిపోయి ఏమవుతుంది అనుకున్నారు, కానీ ఆయన మాత్రం చలించలేదు. అలాగే మనకు ఆయన జీవితం చూస్తే ఒక కాకి గద్ద వచ్చి ఆ కాకిని పొడుస్తుంది, వచ్చి ఈయన ఆశ్రమం ముందు పడిపోతుంది ఆ కాకి. దాన్ని తీసుకొని చూస్తాడు ఆయన పాపం. ఆయన ఒళ్ళో పెట్టుకొని ఉంటేనే అది ప్రాణం వదిలేస్తుంది. అంత దయతో తన ఒళ్ళో పెట్టుకొని ప్రాణం పోతుంది చూస్తా కరుణ చూపిస్తాడు ఆ జీవి మీద. ఆ ప్రాణం పోయే స్థితిలో దాన్ని ఇబ్బంది కలగకుండా చూస్తాడు. అంతేకాకుండా ఒకసారి కోతులతో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కూడా, కోతులన్నీ అవి సమూహాలుగా చేరి ఇటుపక్క ఒక వర్గం అటుపక్క ఒక వర్గం చేరి తగులాడుకుంటుంటాయి. ఆ తగులాటంతా వినేసి ఆయన ఇంకా చాలు పోండి అని తీర్పు చెప్తాడు. ఈయన మాట్లాడే భాష వాటికి అర్థమైంది, మరి వెళ్ళిపోయినాయి ఆ కోతులు.
అంటే సమస్త జీవరాశి మీద ఎలా ఉంటాడు జ్ఞాని అయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. ఇంకా ఒకసారి నేపాల్ నుంచి ఒక గూర్ఖా వస్తాడు. అతను ఎన్నో డౌట్స్ అడుగుతాడు ఆయన భాషలో. అందరు చెప్తారు నీ భాషలో అడిగితే ఆయనకు అర్థం కాదే, తమిళం వస్తే మేము చెప్తాడని చెప్తారు. కానీ నేను మాట్లాడతాను పోయి మాట్లాడతాడు. ఆయన అంతా మాట్లాడిన తర్వాత ఆయన చూపులతో జవాబు చెప్పేస్తాడు. ఆయనకు అంతా అర్థమైపోయి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి వాళ్ళ రాజు చెప్తాడు, నాకంతా అర్థమైంది ఆయన చెప్పింది చాలా గొప్పగా చెప్పాడు. చక్కగా రాజు వస్తాడు. ఎట్ట మాట్లాడాడు మా వాడి గూర్ఖా భాష తప్ప ఇంకేం భాష రాదు, ఎట్ట మాట్లాడాడు ఎట్ట తెలుసుకున్నాడు అనేసి. ఆయన తత్వం అంత గొప్పదనమాట. అక్కడికి వచ్చి చెప్తారు ఆయన జ్ఞాని కాబట్టి ఆయనకు అన్ని ఆత్మస్వరూపం చూస్తున్నాడు కాబట్టి చెప్పగలిగాడని చెప్తారు. అలాగే ఒక కోతి, అది కూడా రోజు వచ్చి ఆయనతో పాటు భోంచేస్తుంటుంది. భోంచేస్తుంటే అది వచ్చి ఒకసారి పాపం ఆయన్ని కొడుతుంది, ఆయన మొహం మీద కొడుతుంది. కొట్టిందని చెప్పేసి దానికి ఇంకా నా దగ్గర వచ్చి నా ఒళ్ళో కూర్చోవద్దు అని చెప్తాడు. అది ఇంకా ఏడుస్తుంది, వచ్చి కాళ్ళ వేళ్ళ పడి నన్ను దూరం చేయొద్దని చెప్పి ఏడుస్తుంది కోతైనా కూడా. మళ్ళీ దాని దగ్గర తీసుకుంటాడు పాపం. అంటే ఎంత వాటికి కూడా తెలిసిపోయింది ఆయనతో మాట్లాడడం, తమ బాధ వెల్లడి చేయడానికి. అలాగే ఒక ఆమె ఆకుకూరలు అమ్మే ఆమె ఆ ఆకుకూరలన్నీ వండి ఆయనకు పెడుతుంది ఆ గుహలో ఉన్నప్పుడు. మళ్ళీ ఆమె మరణించి ఆవుగా పుడుతుంది. ఆవుగా వచ్చి ఇందరికి వచ్చేస్తుంది. వస్తే దాన్ని చూసి ఆయన ఎంత ప్రేమ ఆయన మీద వచ్చి ఉంటుంది. అప్పుడు వాళ్ళు రోజు వచ్చి ఆయన ఒళ్ళంతా నాకుతుంది. అది దాని నాలిక అంతా ఇదిగా ఉంటుంది, బుడిపులు బుడిపులుగా. దానివల్ల ఆయన శరీరం అంతా ఎర్రగా అయిపోయేది. అయినా కూడా ఆయన ఏమనేవాడు. అలాగే మళ్ళీ వచ్చేసి ఆ ఆవు వచ్చి రోజు ఆయన్ని ప్రదక్షిణ చేస్తుంది పాపం. అది అలా ఉంటే పాపం దానికి ఒక గోశాల కట్టిస్తారు వాళ్ళు. గోశాల కట్టిస్తే దాని లోపలికి తీసుకుపోదామంటే అది పోదు. అది వచ్చి వెనక్కి వచ్చేసేసి ఆ రమణ మహర్షి చుట్టూ తిరుగుతుంటుంది. ఆ పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది రమణ మహర్షి దగ్గరికి. ఆయన ఎందుకు వచ్చిందని చూస్తాడు. అప్పుడు అది చెప్పే భాష ఆయనకు అర్థం అవుతుంది. ఏంటంటే నేను గోశాలలో గృహప్రవేశం చేసిపోతున్నాను, ముందు మీరు రావాలని అడుగుతున్నమాట ఆయన్ని. అప్పుడు ఆయన అందరూ ఆగండి, నన్ను రమ్మని చెప్తోంది అది, ఉండండి అని చెప్పి పాపం ఆయన వచ్చి దాని ముందు ఆయన అడుగుపెట్టి ఆ గృహప్రవేశం చేసి దాన్ని ఆ గోశాలలో ఉంచుతాడు. తర్వాత అది మరణించిన తర్వాత కూడా అక్కడ దాన్ని చెప్తాడు, సిద్ధ పురుషుడి ఆవు అని చెప్పి ఆయన దానికి మామూలుగా సిద్ధ పురుషుడు చేసే కారణం చేయించి అక్కడ ఇప్పటికీ మనకు అక్కడ కనిపిస్తాయి. వెనక పక్క మనం పోతే ఆశ్రమం వెనక ఆయన తల్లి గారి యొక్క సమాధి, మళ్ళీ ఈ ఆవు, కుక్క, కోతి వీటన్నింటి యొక్క సమాధులు అక్కడ మనకు కనిపిస్తాయి. అంటే అంత గొప్పగా వాటిని చూసుకున్నాడు అనమాట ఆయన. అలాగే మనకి ఒక గుడ్డి కోతి ఒకటి ఆయన అట్లా విసిగిస్తుంది. ఉడతలు వస్తే వాటికి బాగా ఆయన జీడిపప్పు పెట్టేవాట, అవి బాగా తినేవాట వచ్చి కూర్చొని. ఇంకా కోతులు అయితే చెప్పక్కర్లేదు, కుక్కలు కూడా, జాక్ అనే కుక్క వచ్చి చాలా ఇదిగా ఆ కుక్కకు కూడా ఆయన సిద్ధపురుషుడు అని చెప్పి దానికి ఆయన సమాధి చేయించాడు. కుక్కలు అన్ని, నెమళ్ళు, ఆ పాములు అన్ని తిరుగుతుండేవి ఆయన చుట్టూ. అన్ని జీవరాశిని ఆయన సమానంగా చూశాడు. చూడడమే కాదు, ఆ వాటితో అనుబంధం కూడా ఆయనకి, అవి కూడా వాటి బాధను చెప్పుకోవడం, అవి ఆనందంతో ఉండేవట. ఒక పాము అయితే ఆయన మీద ఒళ్ళంతా తిరుగుతుండేదట, తిరగాలని ఇష్టం అట దానికి. అంటే ఆత్మస్వరూపాన్ని ఆయన దర్శించేసరికి వాటికి ఆనందం, పరమాత్మ దగ్గర ఉంటే ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందంగా ఆ జంతువులన్నీ ఆయన దగ్గర ఉండేవట. ఇంకా మనుషులు చెప్పక్కర్లేదు, ఎంతో మంది శిష్యులు వాళ్ళంతా చేరి ఆయన దగ్గర ఆయన చెప్పే బోధలు వింటుండేవాళ్ళు రోజు. కాబట్టి ఇది జ్ఞానస్థితి, జ్ఞాని యొక్క స్థితి ఇలా ఉంటాడు ఆయన. మనం ఎగ్జాంపుల్గా ఆయన ఏం తీసుకున్నామంటే ఇంకా మనకు తెలిసిన వాడు ఈ బ్రహ్మనిష్ట గలవాడు ఆ పరమాత్మ, ఆయన ఒక్కరే భగవంతుడు. ఆయన భగవంతుడి స్థితికి ఎదిగిన వాడు భగవాన్. కాబట్టి అందుకని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఈ రెండు శ్లోకాలకు సంబంధించి ఏంటో చెప్పిన ప్రతి విషయం ఆయన కొంచెం అండి. మనసును జయించాడు, ఇంద్రియాలు నిగ్రహించాడు, ఆత్మతత్వంలో ఉన్నాడు, సర్వ జీవరాశికి మేలు చేశాడు. ఇన్ని లక్షణాలు ఇక్కడ చెప్పిన ప్రతి పాయింట్ ఆయనకు వర్తిస్తుంది. పైన తన జీవన్ముక్తుడనే విషయం కూడా తెలుసుకున్నాడు. అది మనకు చెప్పింది. అభితః, అభితో అంటే రెండు తెలుసు ఆయనకి. తన జీవన్ముక్తుడని తెలుసు, తనకు మోక్షం వస్తుందని తెలుసు. తన తల్లికి కూడా మోక్షం ఇప్పించాడు. ఆమె ఎన్నో జన్మల ఎత్తాల్సిన దాన్ని తను నమ్ముకొని వచ్చిందని చెప్పి ఆమెకు ఆ జన్మలు లేకుండా చేస్తాడు ఆయన. ఇవన్నీ మనం చూసినప్పుడు ఇవి ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నాడు ఆయన. అందుకనే మనం ఆయన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఈ రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. దీంట్లో ఉన్న ప్రతి అంశము ఆయన ఆచరించి చూపించాడు మనకి. ఇది మనం ఈరోజు భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 25, 26 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.